అపరాధిగా ఎంచబడ్డావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, ఒక మారు కొన్ని సంవత్సరాల క్రితం ఒక పోలీస్ ఆఫీసరు నన్ను, నువ్వు హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ పాలీగ్రాఫ్ టెస్ట్, ఆ టెస్ట్లో పాల్గొనాలి, నువ్వు అబద్ధం ఆడటం లేదని నిరూపించుకోవాలి, అక్కడ ఆ టెస్ట్ నిరూపిస్తుంది అనమాట. ఏమనంటే నేను ఒక మనిషిని చంపానా లేదా అని రుజువు అవుతుంది. అది నిన్ను ఎలా పంపించాలో తెలుసురా నాకు అని ఏకవచనంలో రా రా అంటూ వయసుకు కూడా ఆయన గౌరవం ఇవ్వకుండా మాట్లాడాడు. సరే వెళ్ళాము, ఆ టెస్ట్లో కూర్చున్నాం. నన్ను ఒక యాభై ప్రశ్నలు అడిగారు. నువ్వు పలానా వ్యక్తిని చంపావు కదా? లేదు. నీవు మందు కొడతావు కదా? లేదు. నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా? ఆడాను. ఇలాగా ఒక యాభై ప్రశ్నలు ఉంటాయి. ఆ యాభై ప్రశ్నలకి జవాబులు చెప్తున్నప్పుడు బాడీ మీద పల్సు ఇవన్నీ ఎలక్ట్రోడ్స్ పెట్టి కంప్యూటర్లోని రికార్డ్ చేస్తుంటారు. నా పల్స్ ఎలా రికార్డ్ అవుతుందో అక్కడ రికార్డ్ అవుతుంది. నిజంగా చెప్తున్నానండి, కళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఓ ప్రక్కన హృదయంలో భయము. కంగారు పడి వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఎస్ అనే ఎస్ అనే బదులు నో అంటానేమో, లేదా నో అనే బదులు ఎస్ అంటానేమో అని భయం. చాలా భయపడ్డాను. యాభై ప్రశ్నలకి కూడా జవాబులు చెప్పేశాను, అయిపోయింది. అప్పుడు మేడం గారు ఒక ప్రశ్న అండి, ఏమనుకోవద్దు అని చెప్పండి అన్నారు. మీకు ఏం రుజువు అయిందండి అని అడిగాను. మీరు చేయలేదని రుజువు అయిందని చెప్పింది. ఎంత సంతోషించాను నేను. భయపడిపోయి ఎక్కడైనా అవుననే బదులు కాదన్నానా, కాదనే బదులు అవునన్నానా, నాకు అర్థం కాక చాలా ఆందోళన, టెన్షన్. ప్రార్థన చేసుకునేవాడిని, రక్షింపబడ్డాను, అన్నీ మామూలే. ఇంటికి వచ్చేసాం, నా మీద కేసు కొట్టేశారు. ఇప్పటికీ కూడా ఎవరు ఆ వ్యక్తిని చంపారో తెలియలేదు. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన ఇరవై రెండో వచనంలో దేవుడు అంటారు, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించువాడు. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును. విమోచన, విమోచించటం అంటే దావీదు రాస్తున్న కీర్తన అండి అది. దావీదు రాస్తున్నాడు సాక్ష్యం. విమోచించటం అంటే నేరస్తుడిగా నా మీద నేరం మోపి నన్ను శిక్షకి పాలు చేయాలని ప్రయత్నించారు పోలీసులు. ఆ నేరస్థాపన నుండి నేను బయటికి రావాలంటే లాయర్లు లేరు అక్కడ. ఇంకా తర్వాత వాళ్ళు డెసిషన్ వచ్చిన తర్వాత లాయర్లు పెట్టుకుని ఏదో ఫైట్ చేసేదో చేయొచ్చు, కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితులు, ఆందోళన. ఎవరికి చెప్పుకుంటే ఎవరు ఏం చెప్తారు, చేస్తారు. అప్పుడు ఆ ఆందోళనలో నేను నేరస్తుని అయిపోయాను కదా, నన్ను బయటికి తీసుకొచ్చేవారు ఎవరూ లేరు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏమంటున్నారంటే ఆయన సేవకులను, ఆయన సేవకుల ప్రాణమును విమోచించువాడు. అంటే సేవకుడైన నా ప్రాణమును విమోచించేవాడు ఎవరు? నా ప్రభు తప్పించి ఇంకెవరు లేరు. అంటే నేను ఉన్న చోటన నేరస్తుడిగా ఆయన కూర్చున్నాడు. నా మీద మోపబడినటువంటి నేరాలు ఆయన మీద వేసుకున్నారు. అందుకే నన్ను నా మీద నేరాలు కొట్టివేయబడ్డాయి. నేను చేశాను కనుక ఆయన తీసుకున్నాడని నేను అంటం లేదు. No, I was innocent. నేనేం చంపలేదండి. అసలు ఆయన చచ్చిపోయారని కూడా తెలీదు. ఆయన్ని తీసుకెళ్ళి సమాధి చేసింది నేను. ఆయన్ని చనిపోయినప్పుడు ఐడెంటిఫై చేసింది మేము. అయినా మేము చంపామని మా మీద పెట్టారు. దేవుని బిడ్డలారా, సేవకుడినండి, ఆయన సేవకుడిని. కనుక నా విమోచకుడు ఎవరంటే నా ప్రభు అయిన యేసు నన్ను విమోచించేశాడు. ఈ లోకస్తులు ఎవరైనా నా మీద నేరం మోపితే, including police or government or anybody, nobody can do anything to me. నన్ను ఏం చేయలేరు. అపవాదే ఏమీ చేయలేకపోయాడు. ఇక ఈ మనుషులు ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. ఎందుకంటే నన్ను విమోచించింది నా ప్రభు అయిన యేసు. రెండో మాట అందులో ఏమంటున్నారంటే, ఆయన శరణజొచ్చుని వారిలో ఎవ్వరును అపరాధులుగా ఎంచబడరు. చూసారండి, ఈరోజు మీకు ఆ మాట దేవుని బిడ్డ, నీకు ఏ పరిస్థితో నాకు తెలియదు, కానీ ఆయన శరణుజొచ్చు వారికి విమోచన ఆయన కలుగు చేస్తాడు. ఆయన శరణుజొచ్చు వారికి ఏ నేరమో ఇంకా వారి మీద మోపబడదు. కనుక మనము ఆయన బిడ్డలమండి. పరలోకం మన లోకం, మన రాజు Jesus Christ వారు. ఈ లోకస్తులు మన మీద ఏ నేరం మోపినా, ఎవరు ఏమన్నా, చేతకనివాడు, గుడ్డోడు, రకరకాల మాటలన్నా మన దేవుడు మన పక్షాన ఉన్నారు. మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన దేవుడు అలాంటి నేరస్థాపన నుండి మనల్ని తప్పించి నిలవబెట్టించేవాడు. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. అందుకే ఎవరు కూడా మా మీద ఏ నేరం మోపలేరా ప్రభా, నీకు వందనాలు. నువ్వు నిలవబడ్డావా అడ్డగా మాకు, నీ శరణు జొచ్చుచున్నాం ప్రభా, మాకు శరణము నువ్వే, నీవే, నీవే. మా ఆశ్రయ దుర్గమా, మా కేడమా, మా సమస్తమా, నీకు వందనాలు ప్రభా, వందనాలు ప్రభా. కొందరు నీ బిడ్డల ప్రభా, నీకు తెలుసు వారికి ఉన్నటువంటి పరిస్థితుల నుండి వారిని బయటికి తీసుకురమ్మని మనం ప్రార్థన చేస్తున్నాను. నువ్వు ఒక్కడవే తీసుకురాగలిగిన దేవుడివి. కాపాడమని, రక్షించమని, ఆశీర్వదించమని Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.